హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం బ్రిటిష్ వారి రెవెన్యూ విధానాలు అంటే భూమి శిస్తు వసూలు చేసే విధానాలను చూద్దాము. ఈ మూడు ఉంటాయి ముఖ్యంగా, చాలా ఇంపార్టెంట్ ఇవి. ఫస్ట్ది అంటే ఫస్ట్ బ్రిటిష్ వారికి రెవెన్యూ వసూలు చేసుకునే అధికారాన్ని మన మొఘల్ చక్రవర్తి రెండవ షా ఆలం టైంలో వీళ్ళకి అధికారం ఇచ్చిండు. అంటే ఏ సెవెంటీన్ సిక్స్టీ ఫైవ్ నుంచి వీళ్ళకు అధికారం ఉంది రైతుల నుంచి భూమి శిస్తు వసూలు చేసుకోవడానికి. ఇందులో ఫస్ట్ విధానం ఏంటంటే జమీందారీ విధానం, ఆర్ దీన్నే శాశ్వత శిస్తు విధానం అని కూడా అంటారు. ఇది ఎప్పుడు ప్రారంభమైందంటే సెవెంటీన్ నైంటీ త్రీలో ఈ సంవత్సరంలో ప్రారంభమైంది. ఏ ఏ ప్రాంతాల్లో అమల్లో ఉంటుండే అంటే బెంగాల్, బీహార్, ఒరిస్సా, వారణాసి, ఉత్తర సర్కారులో అనే ప్రాంతాల్లో ఇది అమల్లో ఉంటుండే. ఈ విధానంలో ఎంత శాతం శిస్తు వసూలు చేస్తుండే అంటే నైన్టీన్ పర్సెంట్ శిస్తు వసూలు చేస్తుండే. దీన్ని రూపొందించింది సర్ జాన్ షోర్. అప్పుడు గవర్నర్ జనరల్ ఎవరు అంటే కారన్ వాలిస్. కారన్ వాలిసే సర్ జాన్ షోర్ కమిటీని నియమిస్తాడు, ఆయన దీన్ని రూపొందిస్తాడు. కాబట్టి మనం దీన్ని రూపొందించింది సర్ జాన్ షోర్ అంటాం. అయితే ఈ విధానంలో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ రైతులకు మరియు బ్రిటిష్ వారికి మధ్య ఒక మధ్యవర్తి ఉంటుండే, అతన్ని జమీందార్ అంటాము. కొంతకాలానికి ఒక వేలంపాట ద్వారా వీళ్ళు నియమించబడుతుండే. అంటే ఈ విధానంలో పది సంవత్సరాల కాలానికి వీళ్ళు నియమించబడుతుండే. వీళ్ళు రైతుల నుంచి శిస్తు వసూలు చేసి బ్రిటిష్కి ఇస్తుండే. ఆ ఇచ్చే అమౌంట్ రైతుల నుంచి జమీందారులకి బ్రిటిష్ వారికి ఇచ్చే అమౌంట్ను పేష్కష్ అంటారు. అప్పుడు ఆ టైంలో ten by eleven percent ten by eleven percentage ఉంటుండే అప్పుడు. రెండవది రైతువారి విధానం. రైతువారి విధానం ఎయిటీన్ ట్వంటీ నుంచి అమల్లోకి వచ్చింది. ఏ ఏ ప్రాంతాల్లో అంటే మద్రాస్, బాంబే, అస్సాం, కర్ణాటక, రాయలసీమ ప్రాంతాల్లో అమల్లో ఉండే. దీని ప్రకారం శిస్తు వసూలు చేసే పర్సంటేజ్ ఎంత అంటే fifty two fifty two percent వసూలు చేస్తుండే. అప్పుడు దీన్ని రూపొందించింది colonel Read, Thomas Munro. Colonel Read అంటే ఆయన collector, Thomas Munro joint collector ఆ టైంలో. అప్పుడు గవర్నర్ జనరల్ ఎవరంటే లార్డ్ హేస్టింగ్. ఈ విధానంలో మధ్యవర్తి అనే కాన్సెప్ట్ లేకుండా డైరెక్ట్గా రైతులకే పట్టాలు ఇవ్వడం, శిస్తు నేరుగా అధికారులు వసూలు చేయడం లాంటివి ఈ ఈ విధానంలో తీసుకొచ్చారు. అంటే ఇది మొత్తం ఇరవై సంవత్సరాలలో భూమిపై వచ్చే ఆదాయాన్ని బట్టి ఈ శిస్తు డిసైడ్ చేస్తుండే. కానీ దీ ఈ విధానంలో గ్రామీణ పేదరికం ఎక్కువ పెరిగిందని తర్వాత తర్వాత తెలిసింది. దీని నుంచి ఇంకొక విధానాన్ని అమలు తీసుకొచ్చారు, దాన్ని మహల్వారి విధానం. ఇది ఎయిటీన్ థర్టీ త్రీలో ప్రారంభమైంది. ఇది ఎక్కడెక్కడ అంటే పంజాబ్, ఆగ్రా, సెంట్రల్ ప్రావిన్స్, వాయువ్య సరిహద్దు, చిత్తూరు, నెల్లూరు ప్రాంతాల్లో అమల్లో ఉండే. ఈ విధానంలో ట్వంటీ నైన్ పర్సెంట్ శిస్తు వసూలు చేస్తుండే. దీన్ని రూపొందించింది ఆర్ఎం బర్డ్. అప్పుడు ఉన్న గవర్నర్ జనరల్ ఎవరు అంటే విలియం బెంటింక్. అయితే దీని దీంట్లో మెయిన్ ముఖ్యాంశం ఏంటంటే ఈ పైన రెండు విధానాలకి అటు మధ్యవర్తి లేకుండా డైరెక్ట్ ఎక్కువ శిస్తు వసూలు చేయకుండా మధ్యస్థంగా మధ్యస్థంగా ఉండడం కోసం ఈ మహల్వారి విధానం తీసుకొచ్చిండ్రు. ఇది గ్రామీణ ప్రాంతంలో ఉన్న వ్యవసాయ భూమిని ఒక ఎస్టేట్గా రూపొందిస్తారు. ఎస్టేట్గా రూపొందించి భూమి శిస్తు ప్రభుత్వం నిర్ణయిస్తుంది. శిస్తు వసూలు బాధ్యత గ్రామ పంచాయతీలకు ఇస్తుంది. ఈ విధానంపై రైతులకు పట్టాలు ఇవ్వడం, ఈ విధానంలో రైతులకు కూడా పట్టాలు ఇచ్చే విధానం కూడా ఈ విధానంలో ఉండే. ఇవి ముఖ్యంగా మూడు. Thank you for watching this video. Please subscribe to my channel.